ఇక బులెటిన్స్లోకి చూస్తే, మహిళల్లో ఉన్న అభద్రతా భావాన్ని పోగొట్టేలా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని మంత్రి సీతక్క చెప్పారు. మహిళలకు రక్షణ, సామాజిక భద్రత కల్పించేలా తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. శిక్ష, శిక్షణ ఏకకాలంలో అమలైతేనే క్రైమ్ రేట్ తగ్గుతుందని సూచించారు. మహిళల మీద దాడులు జరిగితే సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
అందరూ మా women and child welfare department నుంచి కరుణ గారి ఇనిషియేషన్ తీసుకొని అందరినీ మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా శిఖా గోయల్ గారు కూడా last time just half an hour ముందు చెప్పగానే ఉంది అంటే వచ్చిండ్రు, వారికి కూడా స్పెషల్ thanks. ఎందుకంటే వారు కూడా చాలా స్టడీ చేస్తున్నారు. అదేవిధంగా మంచి టీ సేఫ్ యాప్ కూడా తీసుకొచ్చి ఈ రోజు ఇతర రాష్ట్రాల వారు కూడా తెలంగాణలో ఈ యాప్ ఉంది, అలా మనం చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఇతర రాష్ట్రాల వారికి దాదాపుగా సెవెన్ స్టేట్స్ వాళ్ళు మన యాప్ ను చూస్తున్నట్టుగా తెలిసింది. అదే కాకుండా మరి మనం ఇంకా కూడా ఎలాంటి సేఫ్టీ అంటే సేఫ్టీస్ తీసుకుంటే బాగుంటది అంటే ఉమెన్ సేఫ్టీ అంటే not only women సేఫ్టీగా ఉండడం, అవతల వాళ్ళు కూడా ఎలా రూఢి అంటే వాళ్ళ బిహేవియర్స్ కూడా ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనే దాని అవేర్నెస్ కూడా మనకు చాలా అవసరం. అది ఇప్పుడు అందరిలో డిస్కషన్ వచ్చేది అదే, మహిళల సేఫ్టీ గురించి మనం చాలా ఆలోచిస్తున్నాం. ఎట్ the same time మనం మన దాంట్లో మనం పోతుంటే కూడా వాడు వచ్చి మన మీద టచ్ చేయడము, లేకుంటే మన రూమ్లలో మనమున్నా కూడా జంతువులాగా మీద పడేటువంటి సిస్టమ్ అంటే వాళ్ళ విధానం, ఇవన్నీ కూడా మార్చాలంటే ఒక బ్రాడ్ ప్రోగ్రామ్స్ కూడా మనం తీసుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు రకరకాల ఒపీనియన్స్ కోసము, అదేవిధంగా ఒక మంచి సిస్టాన్ని మనం తీసుకురావడం కోసం కూడా మిమ్మల్ని పిలవడంతో మరి కమిషన్ ఉమెన్ మన ఉమెన్ కమిషన్ చైర్మన్ గారు శారద గారు, అదేవిధంగా మన కార్పొరేట్ ఉమెన్ కార్పొరేట్ చైర్పర్సన్ గారు బండు శోభారాణి గారు, అదేవిధంగా రమా రాజేశ్వరి గారు, మన మా వెస్లీ గారు, మా సెక్రటరీ కమిషనర్ గారు పంచాయతీరాజ్ అనితా రామచంద్రన్ గారు, మేడం శైలజ అయ్యర్ గారు, తర్వాత.
రుణమాఫీ విషయంలో రైతులకు సర్కార్ బాజాప్తా క్షమాపణలు చెప్పాలని మాజీ మంత్రి ktr ఘాటు వ్యాఖ్యలు చేశారు. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతలకు టోపీ పెట్టిందని ఆరోపించారు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశామంటూ మంత్రి తుమ్మల చెబుతున్నారని, అదే చేస్తే రైతులెందుకు ఆగ్రహంతో రగిలి రోడ్లు ఎక్కుతున్నారని ప్రశ్నించారు. రుణమాఫీ విషయంలో సీఎంతో సహా మంత్రులు ఉత్తర్ uttam kumar ప్రగల్భాలు పలికారని ఫైర్ అయ్యారు.
మాఫీ మంటలు అనే పేరిట మాఫీతో మాఫీ అని చెప్పి మోసం చేస్తున్న వైనం ఏదైతుందో దాని మీద ఒకవైపు, మరొక వైపు ఎక్కడికక్కడ నిరాహార దీక్షలు, ధర్నాలు, నిరసనలు. ఇది ఎవ్వరు ఏ పార్టీ ప్రేరేపించింది కాదు. రైతులు స్వచ్ఛందంగా తమ కడుపు మంటతో ప్రభుత్వ కార్యాలయాల్లోకి, అదేవిధంగా బ్యాంకుల దగ్గర చేరి ఇవాళ ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాలను కూడా ముట్టడిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇది ఆగని అన్నదాతల నిరసనలు, ఒక ఫుల్ పేజ్ మొత్తంగా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రగులుతున్న పరిస్థితి ఇట్లా కనబడుతూ ఉంది. వాస్తవాలు ఇట్లా ఉన్నాయి. నాలుగైదు రోజులుగా ఏ పత్రిక చూసినా మరి టీవీ చూసినా రుణమాఫీ మీద రై రగులుతున్న రైతు లోకం, రైతు ఆందోళనలతో అట్టడుగుతున్న రాష్ట్రం అట్టుడుకుతున్న రాష్ట్రం, సీఎం దిష్టిబొమ్మల ఊరేగింపులు, నిరసనలు ఇవన్నీ కూడా ఒకవైపు కనబడతా ఉన్నాయి. గుండెలు మండి అన్నదాతలు ఆందోళన చేస్తుంటే వాళ్ళ పోలీస్ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు పెట్టి చేసి వారిని అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇది చూడాలా దయచేసి అందరూ కూడా. ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగు మండలంలో పదమూడు మంది రైతుల మీద, బజార్ హత్నూర్ మండలంలో నలుగురు రైతుల మీద కేసులు పెట్టడమే కాదు, ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ కాపీలు, these are the F I R copies. ఈ ఎఫ్ఐఆర్లు పెట్టి కేసులు పెట్టి వాళ్ళ రైతులను సాయంత్రం దాకా కూర్చోబెట్టి వాళ్ళ మీద జులుం చేసి ఈ రకంగా గంటలు గంటలు వేధించి అటు ఇబ్బంది పెడుతున్నారు. సెక్షన్లు ఏం సెక్షన్లు పెడుతున్నారు ఈ రైతుల మీద? రుణమాఫీ జరగలేదు అని ఆందోళన చేస్తే ఏడు సంవత్సరాలు శిక్ష పడే విధంగా సెక్షన్ వన్ ట్వంటీ సిక్స్, రెండు సంవత్సరాలు శిక్ష పడే విధంగా సెక్షన్ వన్ ఎయిటీ నైన్, ఒక సంవత్సరం శిక్ష పడే విధంగా టూ ట్వంటీ త్రీ. ఇలా చాలా విచిత్రంగా attack on public servants, civil disobedience, ఈ రకమైన కేసులు రైతుల మీద ఏడు సంవత్సరాలు శిక్ష పడే విధంగా రైతుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇది వాస్తవం, క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితి. ముఖ్యమంత్రి గారేమో రుణమాఫీ చేసినాం, పాలాభిషేకాలు చేసుకోండి అని ఆయన ఊదరగొడతా ఉన్నాడు.
సచివాలయాల్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామన్న ktr వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి revanth reddy ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తాజాగా సీఎం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఎర్రగడ్డ మానసిక చికిత్సాలయంలో ఉండాల్సిన వ్యక్తి సచివాలయానికి వస్తే ఇలాగే ఉంటుందని తెలిపారు. ఆయన నోటి నుంచి వస్తున్న ఆణిముత్యాల్లాంటి మాటలకు నవ్వుతున్న కాంగ్రెస్ నేతలను చూస్తే జాలేస్తుంది. ఆయన బూతు పురాణానికి అమాయకంగా చప్పట్లు కొడుతున్న చిన్నారుల భవిష్యత్తు పట్ల ఆందోళన కలుగుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర పాలకుల కొమ్ము కాసిన నేటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఆ తల్లి ఒప్పుకుంటుందా? kcr మళ్లీ దశ ఉద్యమానికి ఊపిలూదుకుపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ తల్లి మౌనంగా రోధిస్తుంది. అమర వీరుల ఆత్మలు క్షోభిస్తున్నాయి. మిమ్మల్ని ఈ జాతి క్షమించదు అని ప్రవీణ్ కుమార్ తన ట్వీట్తో పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు నిరసనగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ఆందోళనకు దిగారు. భారత్ బంద్లో భాగంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య ఆధ్వర్యంలో సమితి నాయకులు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు బైఠాయించి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గతంలో ఎస్సీ వర్గీకరణ చెల్లదంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పట్టించుకోకుండా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రోద్బలంతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ తీర్పును ఇచ్చిందని ఆయన ఆరోపించారు. ఎస్సీ కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకొస్తున్నారని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును పునః పరిశీలించాలని చెన్నయ్య కోరారు. ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించేందుకు యత్నించిన వారిని పోలీసులు అరెస్టు చేసి అంబర్పేట పిఎస్కు తరలించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం అమల్లో అక్రమాలకు పాల్పడిన అధికారులపై విచారణ జరిపించాలని పలువురు దళిత మహిళలు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలంలో పైలట్ ప్రాజెక్టుకు ప్రవేశపెట్టిన దళిత బంధు పథకంలో లబ్ధిదారుల నుండి S C corporation executive director Ramlal Naik కమిషన్లు తీసుకొని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. నిజమైన లబ్ధిదారులకు కాకుండా తనకు కమిషన్లు ఇచ్చిన వారికి పథకాన్ని అందజేశారని తెలిపారు. రామ్లాల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా గత పదేళ్లుగా అక్కడే తిష్టవేసి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎస్సీ హాస్టళ్లకు విడుదలయ్యే నిధులను కూడా స్వాహా చేస్తున్నారన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా S C S C corporation E D E D executive రామ్లాల్పై complaint ఇవ్వడం జరిగింది. ఇవ్వడానికి వచ్చాము మేము ఇక్కడికి. ఆయన గత పది సంవత్సరాల నుంచి ఒక్కటే పోస్ట్లో ఉండడానికి కారణమైంది. ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడితే కూడా దానికి కూడా లేదు. ఆయన వంద కోట్లు దళిత బంధు పైన వంద కోట్లకు పైగా వంద కోట్లకు పైగా స్కామ్ జరిగింది. దానిపైన కూడా విచారణ జరపాలి. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కూడా వచ్చిన మెటీరియల్ మొత్తం సహా ఆయననే చేస్తున్నాడు. ఆయనకి మరి పది సంవత్సరాలలో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఇవన్నిటికీ విచారణ జరప ఏసీబీ విచారణ జరిపించాలని కోరుకుంటున్నాము. ఈయన పే ఏది చేసినా కానీ నాకేం పట్టలేదు, నాకేం తెలియదు, నన్ను ఎవడు ఏం చేయలేదు అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాడు. మరి అవన్నీ చూసుకుంటే ముందు వేస్తే మాత్రం చాలా ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది. పోను పోను ఇవన్నిటికీ ఆయన విచారణకి హాజరై అవన్నీ అన్నీ ముందుకు వచ్చి ఆయన అన్ని సబ్జెక్ట్స్కి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. లేకపోతే దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. దళిత బంధు దళిత బంధు వచ్చేసి దాదాపు అది ఎవరికి వచ్చింది ఎవరికి రాలే కాదు, వాడు ఒకడు పాపం లేనోడు దళిత బంధు గవర్నమెంట్ లాస్ట్ గత లాస్ట్ తెలంగాణ ప్రభుత్వంలో ఏ దళిత బంధు అని.
నాగారం మున్సిపాలిటీ కార్మికుల సమ్మె చేపట్టారు. కార్మికులపైన అధికారుల ఒత్తిడి ఆపాలని, ఎనిమిది గంటల డ్యూటీ కంటే ఎక్కువ పని చేస్తే ఓటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పలు అంశాలపైన కార్మికులు సమ్మె కొనసాగింపు చేస్తామని చెప్పారు. నాగారం మున్సిపాలిటీ కమిషనర్ వేధింపులే సమ్మెకు కారణమని వెంటనే అతనిని తొలగించాలని కార్మికులు డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత,
తమ నాణ్యమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ hyderabad ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద Development Society for Deaf and Dumb ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో దివ్యాంగుల సంరక్షణకు పొందుపరిచిన వివిధ అంశాలను తీర్చాలని సంఘం నాయకురాలు దీప్తి డిమాండ్ చేశారు. చేయూత పథకం, దివ్యాంగులకు పెన్షన్లు ఆరు వేల రూపాయలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. దివ్యాంగులందరికీ తెలంగాణ రాష్ట్రమంతా ఆర్టీసీలు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడంతో పాటు దివ్యాంగులకు కేటాయించిన ఉద్యోగాల క్యాలెండర్ పద్ధతిలో భర్తీ చేయడానికి వెంటనే ఆదేశాలు జారీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
అండి, ఈరోజు ఇక్కడ మన డెఫ్ అండ్ డమ్ వాళ్ళందరూ రావటానికి గల కారణం మా మీడియా మిత్రులందరూ కూడా మాకు సపోర్ట్ చేయటం, పోలీస్ మిత్రులందరూ కూడా మాకు సపోర్ట్ చేయటం జరుగుతుంది.
ఆ రకంగా చేసుకుంటూ ఆ తర్వాత పదోన్నతులు కానీ పూర్తి చేసుకున్నాం. కానీ నేను ఇంకొకటి చెప్పేది ఏంటంటే, ఎందుకో ప్రపంచీకరణ, సరళీకరణ, ఆర్థిక విధానాలు మనుషుల్ని చిన్న చిన్న అంశాలకే ప్రతి సందర్భంలోనే అసంతృప్తికి, ఏదో నిరుత్సాహానికి గురి చేస్తున్న సందర్భం వ్యవస్థ మొత్తంలో ఉంది.
ఎక్కడ మేము ధర్నా చేసినా సరే వీరి ఇరువురు సపోర్టు లేనిదే మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము. అలాగే ఈరోజు ధర్నా చేయటానికి గల ముఖ్య కారణం ఏంటంటే డెఫ్ అండ్ డమ్ వాళ్ళు, వికలాంగులు అందరూ కూడా వారికి రావాల్సిన మేనిఫెస్టోల్లో ఏమేమైతే పొందుపరిచారో అది ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు.
టీచర్లే కాదు, మోడల్ స్కూల్ టీచర్లే కాదు, మొత్తం సిస్టంలోనే కనిపిస్తుంది.
అది గవర్నమెంట్కి గుర్తుందా లేదా అనేది మేము గుర్తు చేయటం కోసమే మేము ఏ గవర్నమెంట్ని కూడా విమర్శించే విధంగా మేము ఏనాడు మాట్లాడలేదు.
అది సమాజంలో వాళ్ళు అధిగమించలేకపోవచ్చు, కానీ మీరందరూ బీఈడి చేసొచ్చారు,
గత ప్రభుత్వం పది సంవత్సరాలు మమ్మల్ని పాలించిన ఒక్క పథకం కూడా మాకు నెరవేర్చిన పని పోలేదు.
సైకాలజీ చదువుకున్నారు కాబట్టి ఎంత ఇబ్బందులు అనిపించవచ్చు, ఏంటి ఇట్లా నిరీక్షణ ఉండొచ్చు, ఎంతకాలం ఒకే దగ్గర ఉండొచ్చు, లేదు కాస్త దగ్గరికి నేను రాకూడదా అని ఉండొచ్చు.
అసలు మమ్మల్ని కలిసిన ఇది కూడా లేదు. మేము ఏనాడు కలవటం కానీ మా సమస్యలన్నీ కూడా సీఎం గారికి కానీ ఎవరికి చెప్పుకోవటం కూడా జరగలేదు. అలాగే ఇప్పుడైనా సరే మాకు ఈ గవర్నమెంట్ వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా సమస్యలు ఏమన్నా కొన్ని కాకపోయినా కొన్నన్నా తీరతాయి అనే ఉద్దేశంతో మేము ఎంతో ఆశగా మేము ఓటు వేయటం జరిగింది, గెలిపించుకోవటం కూడా జరిగింది.
అయినా మళ్ళీ వెంటనే మేం టీచర్లం, మేం టీచర్లం, మా పాఠశాలలో మా టీము ఆరు వందల నుంచి ఏడు ఎనిమిది వందల మధ్యన పిల్లలకి మేము విద్యను అందిస్తున్నాం, భావి భారత పౌరులను తయారు చేస్తున్నాం, వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దే ప్రధాన లక్ష్యం ఉంది, మా కుటుంబం కూడా ఉంది.
గెలిపించుకుని తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలలు అయ్యింది. తొమ్మిది నెలలు అయినా సరే ఇంతవరకు ఆరు వేలు పెన్షన్ ఇస్తానన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామన్నారు, ఇంతవరకు రిజర్వేషన్ ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు పథకాలు ఇచ్చేస్తున్నామన్నారు, ఇందిరమ్మ ఒక్కిల్లు కూడా పది సంవత్సరాల నుంచి అమలు రాలేదు, ఇప్పుడు కూడా అమల్లోకి రాలేదు.
ఈ స్థితిలో నేను చిన్నదానికి నిరుత్సాహపడితే ఎట్లా అనేది తప్పనిసరిగా మీకు మీరు కూడా సెల్ఫ్ మోటివేట్ కావాలి.
మాకు వికల అందరికీ ఇస్తున్నారు, మామూలు పర్సన్స్ అందరికీ కూడా ఇళ్ళు ఇస్తున్నారు, స్థలాలు ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, జీతాలు పెంచుతున్నారు, ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు ఇస్తున్నారు.
అప్పుడే ఆ స్కూల్లో ఉన్న విద్యార్థులకు కూడా మంచి విద్యను అందించే అవకాశం ఉంటది. అది కూడా మీ అందరికి నేను చేసే సూచన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కానీ వికలాంగులు ఏం పాపం చేసుకున్నారు?
ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా నేడు భారత్ బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కూకట్పల్లి బస్ డిపో ముందు నిరసన వ్యక్తం చేశారు పోరాట సమితి నాయకులు.
అనంతరం ముంబై జాతీయ రహదారిపై బైఠాయించిన నిరసన వ్యక్తం చేయడంతో కొద్దిసేపు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై ఇచ్చిన ప్రజాస్వామిక రాజ్యాంగ విరుద్ధమైన తీర్పును తాము వ్యతిరేకిస్తున్నామని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీని చిత్తుగా ఓడించి నరేంద్ర మోదీని గద్దె దింపేందుకు కృషి చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని సైతం ఓడిస్తామన్నారు. ఎస్సీ ఎస్టీలకు పెట్టిన క్రిమిలేయరు ఉపసంహరించుకోవాలని, సుప్రీంకోర్టు తీర్పును పునః పరిశీలించాలని డిమాండ్ చేశారు.
వర్గీకరణ పోరాట కమిటీ కన్వీనర్ని. మరి మొన్న ఏదైతే సుప్రీంకోర్టు వర్గీకరణ మీద జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంటు అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాదు, అది కేవలం రాజకీయ కుట్ర. నరేంద్ర మోడీ గారి జడ్జిమెంటు. నరేంద్ర మోడీ గారు మేము ఖబర్దార్, మా జోలికి దళితుల జోలికి ఎవరు వచ్చినా కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా నిలబడలేరు, మీరు కూడా నిలబడరు. మేము అన్నదమ్ములు లేకున్నా కుటుంబాలని మీరు చిచ్చు పెట్టి ఏదో రాజ్యం వెళ్ళాలనుకుంటారు, కానీ ఖబర్దార్ నరేంద్ర మోడీ గారు, మిమ్మల్ని నిద్రపోనీయము, మేము నిద్రపోము. మీరు ఏదైతే ఏడు జడ్జిలను పెట్టి జడ్జిమెంట్ ఇప్పించారో ఆ జడ్జిమెంట్ రద్దు చేసేంత వరకు మేము తీవ్రంగా పోరాటం చేస్తాం. అన్ని రాష్ట్రాల మాల సోదరులను ఏకం చేస్తాం, అసెంబ్లీ ముట్టడి చేస్తాం, పార్లమెంట్ ముట్టడి చేస్తాం, అవసరం వస్తే మిమ్మల్ని కూడా ముట్టడి చేస్తాం. ఈ దళిత బిడ్డలు, మాల బిడ్డలు, పులి బిడ్డలు, నీతి నిజాయితీ గల బిడ్డలు, దాన ధర్మానికి అందరికీ నోటి.
పేరు గుడిమల్లె వినోద్ కుమార్. నేను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్ను. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మరి దేశవ్యాప్త బంద్కు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకులుగా ఉండవలసినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈరోజు రాజకీయ పార్టీల కొమ్ము కాసే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. వర్గీకరణకు అనుకూలంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు ఇచ్చిన తీర్పును అంగీకరించేది లేదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అతిక్రమించి సుప్రీంకోర్టు ఈ తీర్పునివ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం.
రామచందర్, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కోకన్వీనర్ను.
ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా భారత్ బంద్ ఉందో ఆ భారత్ బంద్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు, మండలాల్లో, గ్రామ స్థాయిలో మరి బంద్ను సంపూర్ణంగా ప్రకటిస్తున్నాము. ఈ బంద్ కార్యక్రమంలో మరి ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతంగా విజయవంతం జయప్రదం చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మూసాపేటలో ఉన్నటువంటి బస్ డిపో దగ్గర బస్సులను బయటికి రాకుండా ఇక్కడ బంధించడం, ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలపై ఇచ్చినటువంటి వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పును మేము తీవ్రంగా
అంబర్పేట్ బతుకమ్మ కుంట స్థలాన్ని పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అక్కడికి మాజీ రాజ్యసభ సభ్యుడు కాంగ్రెస్ నేత హనుమంతరావు, ఖైరతాబాద్ డీసీపీ ప్రెసిడెంట్ రోహిన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు చేరుకున్నారు. బతుకమ్మ కుంటను బతుకమ్మలు ఆడేందుకు కుంటను ఏర్పాటు చేయాలని విన్నపించారు. హైడ్రా కమిషనర్ సానుకూలంగా కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ అన్నారు. చే నంబర్ వద్ద ఉన్న అసంపూర్తిగా ఉన్న నిర్మాణం ఆడిటోరియాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తాజ్ కృష్ణ హోటల్లో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జ్యువెలరీ వరల్డ్ ఎగ్జిబిషన్ను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. బంజారా హిల్స్లో జరిగిన సన్నాహక కార్యక్రమంలో పలువురు మోడల్స్ తళుక్కుమన్నారు. జ్యువెలరీ వరల్డ్ ఎగ్జిబిషన్ బ్రోచర్ను ఆవిష్కరించారు. ఆభరణాల నైపుణ్యానికి, విలాసానికి, నవీకరణకు అద్భుతమైన వేదికగా ఈ ఎగ్జిబిషన్ నిల్వనుందని ఈవెంట్ నిర్వాహకులు తెలిపారు.
So hello, hi.
Introduce your name.
All So hello Hyderabad. I'm Sonia Chawla from Bombay, and we're coming to Hyderabad with our exhibition Jewelry World. It's a national exhibition where we do it in different cities. We do it in Bombay, we do it in Hyderabad, and we do it in Ahmedabad and Indore. And um, it's a very beautiful exhibition with a lot of jewelers from around India. So we have jewelers coming from Jaipur, we have jewelers coming from Bombay, we have a lot of jewelers coming from Ahmedabad and Indore also. They're all reputed names, and um, the exhibition is really very beautiful with a lot of collection. All the brides and all the wedding families come and visit. You will find so much of collection, and you'll complete all your wedding shopping at our exhibition. And looking forward to see you all at Taj Krishna on twenty-third, twenty-fourth and twenty-fifth of August. See you there.
What is the main specialty in your exhibition?
Yeah, so we actually curate this exhibition since uh, we are number one jewelry exhibition in Bombay. We're number one jewelry exhibition in Ahmedabad also. And we bring, bring in beautiful collection. We get jewelers, uh, leading jewelers from Jaipur, from Bombay and Ahmedabad, Surat, who bring the beautiful collection. And um, we'll display, all, there'll be like fifty stalls, and you'll get all the variety, all the collection for your weddings, for any for your festival season.
And do visit us.
Mega engineering and infrastructure limited రెండు వేల అశ్వశక్తి సామర్థ్యంతో అత్యాధునిక ఆటోమేటెడ్ హైడ్రాలిక్ ఆయిల్ డ్రిల్లింగ్ రిగ్ను రాజమండ్రిలోని ఓఎన్జీసీ చమ్మూరు క్షేత్రంలో విజయవంతంగా ఏర్పాటు చేసింది. ఇది రాజమండ్రి అసెట్లో ఓఎన్జీసీ కోసం ఎంఈఐఎల్ ఏర్పాటు చేసిన మూడవ రిగ్. ఈ అత్యాధునిక రిగ్ ఆరు వేల మీటర్లు లోతు వరకు తవ్వగలుగుతుంది. అధిక పీడనాలు, ఉష్ణోగ్రతలు ఉన్న సందర్భాలలో కూడా సమర్థవంతంగా, ప్రమాదరహితంగా పనిచేస్తుంది. ఐదు వేల పిఎస్ఐ వరకు పీడనాన్ని తట్టుకునే ఈ రిగ్ బ్లో అవుటర్ ప్రివెంటర్తో కూడి ఉండడం దీని ప్రత్యేకత. ఇది సంప్రదాయ రిగ్గర్తో పోలిస్తే ఎక్కువ భద్రత, తక్కువ నిర్వహణ ఖర్చుతో కూడినది. ఈ రిగ్ పూర్తిగా ఆటోమేటెడ్, అధునాతన సాంకేతికతో మానవ జోక్యం లేకుండా అత్యంత భద్రతతో పనిచేసే విధంగా రూపు రూపొందించబడింది. రాబోయే రోజుల్లో ఎంఈఐఎల్ డ్రిల్లింగ్ టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులను తీసుకురావడంలో కీలక పాత్ర పోషించనుంది. ఈ రిగ్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఎంఈఐఎల్, డ్రిల్మెక్ మరియు ఓఎన్జీసీ ప్రతినిధులు పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా కాప్రా ghmc పరిధిలో చెత్త డంపింగ్ చేయొద్దని చెప్పడంతో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చెత్త డంపింగ్ చేస్తున్నామని, ఇప్పుడు ఇక్కడ డంపింగ్ చేయవద్దని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని వాళ్ళు అన్నారు. కరోనా సమయంలో ఎన్నో సేవలు చేశామని తెలిపారు. కొంతమంది బడాబాబులు వెనుక ఉండి నడిపిస్తూ మమ్మల్ని ఇక్కడ చెత్త వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతి ప్రతినిధులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని అన్నారు.
సంబంధించిన డంప్ యార్డుని ఇవాళ ఆపివేయడం జరిగింది. గతంలో గత ప్రభుత్వం mayor బొంతు రామ్మోహన్ గారు ఈ స్థలం కేటాయించి ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఈ పాయింట్ చూపెట్టినాక కానించి కూడా ఈయన పోసుకోవడం జరుగుతుంది. ఈ తర్వాత ఇన్నోళ్ళు ఇన్నోళ్ళు అందరూ వచ్చి అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రామ్కి వాళ్ళ సంస్థలతో పెద్ద పెద్ద బండ్లు ముప్పై టన్నులు నలభై టన్నులు ఏవైతే పెద్ద బండ్లు ఉన్నాయో అవి వచ్చి ఇక్కడ కింద పోయడం వల్లనే ఇష్యూ అవుతుంది. స్వచ్ఛ ఆటోలతో ఇష్యూ కాదు ఇది. ఇది ఏమున్నా సరే పెద్ద బండ్లు పోయడం వల్లనే ఇష్యూ అయిపోతుంది. చిన్న బండ్లతో చిన్న బండ్లతో ఇష్యూలే మేము డబ్బాలలో పోసుకుంటాం. గత పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి నీట్గా ఉంది. ఎన్నలేని సమస్య వీళ్ళు కింద పోయడం వల్లనే ఇదంతా సమస్య లేచి వచ్చింది. ఇది అధికారులు కానీ ఎవరైనా కానీ కమిషనర్ కానీ దీనికి స్పందించాలి. తొందరగా వచ్చి డంప్ యార్డ్కి వచ్చి ఇప్పుడు వాళ్ళు కాప్రా సంబంధించిన కమిషనరు, డిప్యూటీ కమిషనరు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు వచ్చి ల్యాండ్ సర్కిల్ పాయింట్ కాడికి వచ్చి చూడాలని మేము కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు చెత్త అనేది తీయడానికి పాయింట్ లేకపోతే మేము చెత్త తీసుకొచ్చుకొని ఆడపోయాలి.
తీసుకొచ్చి మా ఇంటి చెత్త అయితే కాదు కదా, ఎక్కడో పక్క రాష్ట్రం నుంచో ఆ రాష్ట్రం నుంచో తీసుకొచ్చి పోస్తలేము మేము. ఇంకా రామ్కి వాళ్ళే ఇంకా వేరే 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 కంపెనీల నుంచి వేరే కాడి నుంచి ఈ నుంచి ఆ నుంచి తీసుకొచ్చి పోస్తున్నారు తప్ప కానీ మా ఆటోలు మాత్రము వన్ టూ త్రీ మూడు సర్కిళ్ళు మూడు డివిజన్ల నుంచి తీసుకొచ్చి డబ్బాలలో పోయడం జరుగుతుంది. పోసి మాకు మాకు నీట్గా ఉంటున్నాం. ఏంటంటే వాళ్ళు కింద పోయడం వల్ల ఇదంతా ఇష్యూ. ఇంత అంతా ఎట్లా పడితే అట్లా ఇష్టారాజంగా కంపెనీలు కానీ హోటల్స్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ హాల్ కానీ వాళ్ళు పోయడం వల్లనే డీసెంలు డీసెంలు పెద్ద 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 ట్రక్కర్లు అన్నీ తీసుకొచ్చి కింద పోయడంలో మొత్తం ఆ గాలికి వచ్చి రోడ్డు.
సామాన్య మధ్యతరగతి ప్రజలకు లగ్జరీ ఫర్నిచర్ అందించేందుకు మరింత విస్తరిస్తున్నట్లు యష్లే తెలంగాణ బిజినెస్ హెడ్ సుఈజ్ తెలిపారు. Hyderabad బంజారాహిల్స్ యాష్లే ఫర్నిచర్ షోరూంలో ఆరో వార్షికోత్సవం పురస్కరించుకుని కొత్త ఫర్నిచర్ను అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు.
Hi, um, my name is uh, Suraj Baksani. I'm the Business Development Head for Dash Square Furniture, which, um, of course, uh, Dash Square Furniture has the franchisee for Ashley Furniture in South India. So, um, first of all, I would like to thank all of you to take out time and come here. And we have our uh, celebrating our sixth anniversary for Ashley and Dash Square Furniture in Hyderabad. And um, currently we have, uh, our company has four showrooms and a large warehouse in Hyderabad. And we are looking to um, expand our footprints in uh, Hyderabad, uh, whereas we'll be looking to open maybe another three to four showrooms in the next twelve to eighteen months. So uh, we take this opportunity to thank all our customers and all our loyal guests who have visited us, supported us, and purchased from us. And you have given us the, the strength to uh, expand further, and you have given us your confidence, and we have kept up to that trust. And again, thank you everybody for keeping your trust in us, and we look forward to many more happy, successful showrooms and serving you with a lot more better, uh, and, uh, innovative furniture for the future.